హలో వైటీ ఫ్యామిలీ, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? నాతో కామెంట్లో అయితే షేర్ చేసుకోండి. ఈరోజు అయితే నేను స్టార్టింగ్ ఉదయాన్నే అయితే నేను స్టార్ట్ చేస్తున్నాను అనమాట. వ్లాగ్ షూట్ చేస్తున్నాను నేను ఈరోజు వచ్చేసి. ఇదిగో చూడండి, మా చిచ్చర పిడుగులతో అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఈరోజు వచ్చేసి నేను టిఫిన్ చేయలేదండి, కర్డ్ రైస్ అయితే తింటున్నారు. వీళ్ళని మార్నింగ్ లేపి పాలు పట్టించి తయారు చేసేటప్పటికైతే ఎయిట్ అయిపోయింది. ఒక పక్కన వంట అది ఫినిష్ అయిపోయింది అనమాట. ఇంకా వీళ్ళు కర్డ్ రైస్ తినేసిన తర్వాత ఇంకా స్కూల్ టైం అయిపోయి స్కూల్ టైం అయితే అయిపోతుంది. ఇంకా లంచ్ బ్యాగ్ ఒకటి పెట్టేయాలి. అంతలోకి వీళ్ళు తింటారు కదా అని చెప్పేసి వీళ్ళకైతే కర్డ్ రైస్ వెంట పెట్టారనమాట. ఇద్దరు అయితే తినేస్తున్నారు, కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఒక గంట తింటారండి వీళ్ళైతే. ఇంకా నేనైతే వంటగదిలోకి వెళ్ళిపోతున్నాను అనమాట. నేనైతే బాక్స్ అయితే ప్రిపేర్ చేసేయాలి. వంట అయితే అయిపోయిందండి, ఉదయాన్నే అయిపోయింది వంట వచ్చేసి. ఇంకా బాక్స్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఈ స్కూల్కి టైం అయిపోయే లోపల కంగారు కంగారు కంగారుగా ఉంటుందండి మార్నింగ్ టైం అంతా కదా. మీ అందరింట్లో కూడా ఇలాగే ఉంటుందా అండి? కామెంట్లో చెప్పండి. వాళ్ళు వెళ్ళే వరకు కూడా ఇంకా టెన్షన్ టెన్షన్ కింద ఉంటుందన్నమాట టైంకి వెళ్ళే వరకు. రైస్ పెట్టేశాను కదా, ఇప్పుడు వచ్చేసి కర్డ్ రైస్ అయితే నేను కలుపుతున్నాను. మార్నింగ్ పెట్టేస్తున్నాను కాబట్టి కర్రీ అయితే మిక్స్ చేసి పెట్టనండి, నేను వేరేగా బాక్స్లో అయితే వేసేస్తాను. వాళ్ళు వచ్చేసి ఆఫ్టర్నూన్ తింటారు కాబట్టి అప్పుడైతే కలుపుకొని అయితే తినేస్తారనమాట. కర్డ్ రైస్ అయితే ఫస్టే కలిపేసి పెట్టేస్తానండి, అది పర్వాలేదు కాబట్టి. బాక్స్ అంతా ఖాళీ అయిపోవాలని చెప్పి మా అబ్బాయికి వారేస్తున్నాను అనమాట. ఈరోజు కర్రీ వచ్చేసి బెండకాయ కోడిగుడ్లు పులుసు అయితే పెట్టానండి. బెండకాయలు అంటే ఎక్కువ కదా వీళ్ళకి, ఉత్తుగా కోడిగుడ్డు వేసేసి ఉత్తి పులుసు అయితే వేసేస్తున్నాను అనమాట. పొద్దు పొద్దున్నే ఇలాగే అడవడిగా ఉంటుందండి నాకైతే. నాకనే కాదు, ఏ పేరెంట్స్కైనా ఇలాగే ఉంటుంది. స్కూల్ టైంలో బిజీ బిజీగా ఉంటుందన్నమాట. ఇంకా కంప్లీట్ అయితే అయిపోయిందండి. లంచ్ బ్యాగ్ అయితే పెట్టేశాను.
ఇంకా అంతే అండి, స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారు. ఇంకా వీళ్ళు ఇంటికి వచ్చే వరకు ఇంకా నా పని నాదన్నమాట. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నా పనులన్నీ పూర్తి చేసుకుని ఫ్రెష్ అయిపోయి ఇంకా సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ అయితే నేను చేస్తున్నానండి. ఒకరు చిన్న పాపకి బ్యాంగిల్స్ చేయమని అడిగారు అనమాట. అడిగినందుకు నేను వాళ్ళ వాళ్ళ గాజులు అయితే ఫినిష్ చేస్తున్నాను అనమాట. ఇంకా మీలో ఎవరైనా సరే సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ చేయించుకోవాలి అనుకుంటే కనుక నా వీడియోస్లో నెంబర్ ఉంటుందండి. నేను కస్టమైజ్డ్ అయితే చేస్తానన్నమాట. సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ కానీ రా మెటీరియల్ కానీ సేల్ చేస్తాను కదండి. వీడియోస్ ఉంటాయి కదా నా వీడియోల్లో. ఎవరికైనా కావాలి అనుకుంటే మెసేజ్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. ఇవైతే నేను ఇప్పుడు బయటకు వెళ్తున్నాను కదా, బయటికి వెళ్ళేటప్పుడు అయితే ఈ బ్యాంగిల్స్ పట్టుకెళ్ళాలన్నమాట. పట్టుకెళ్ళి అలా ఇచ్చేసి కొంచెం పని ఉందండి, బయటకు అయితే వెళ్ళాలి. మొత్తం బ్యాంగిల్స్ అంతా ప్రిపేర్ చేయడం అయితే చూపించలేకపోవచ్చు. చూడాలి అనుకుంటే నా ఛానల్స్లో వీడియోస్ ఉన్నాయండి, చెక్ చేయండి ఒకసారి. థ్రెడ్ ర్యాపింగ్ విషయంలో అయితే చాలా జాగ్రత్తలు తీసుకోవాలని నేను ప్రతి వీడియోలో అయితే అదే చెప్తాను. నేను థ్రెడ్ ర్యాపింగ్ చేసేటప్పుడే మనం నీట్గా చేసుకుంటే అనే నీట్గా చేసుకుంటే బ్యాంగిల్ ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. ముందు ఇక్కడే మనం జాగ్రత్త తీసుకోవాలండి. ఇంకొచ్చేసి నేను థ్రెడ్ అయితే ర్యాప్ చేసేస్తున్నాను బ్యాంగిల్కి. చిన్న పాప బ్యాంగిల్స్ చేస్తున్నానండి. చిన్న పాపకి టూ బ్యాంగిల్స్ చేయమని చెప్పారు. ఆ ఆర్డర్ అయితే ఫినిష్ చేసేసుకుని అయితే నేను ఇప్పుడైతే బయటకు వెళ్తున్నాను. ఈ బ్యాంగిల్స్ తీసుకుని నేను వెళ్ళాలి, వాళ్ళకి ఇచ్చేసి నా పని ఉందండి, పని చూసుకుని అయితే ఇంటికి రావాలన్నమాట. మొత్తం అయితే చూపించట్లేదు. ఇదిగోండి బ్యాంగిల్స్ అయితే నేను డెలివరీ చేసేసాను. డెలివరీ చేసేసిన తర్వాత మా విలేజ్కి అయితే వచ్చానండి. మా విలేజ్ చుట్టూ అయితే చూడండి ఒకసారి మీతో కూడా షేర్ చేద్దామని చెప్పి నేనైతే వీడియో షూట్ చేశాను. నేను ఇక్కడ మా మేమైతే రెంట్కి ఇచ్చామన్నమాట హౌస్. రెంట్కి ఇచ్చినందుకు వాళ్ళు అదే నెల అయింది కదండి, రెంట్ తీసుకుందామని అయితే వచ్చాను నేను. వచ్చి లొకేషన్ బాగుంది కదా అని చెప్పి మీతో కూడా షేర్ చేద్దామని చెప్పి షూట్ చేశాను అనమాట. వర్షాలు బాగా పడుతున్నాయి కదండి, వాటర్ అయితే చాలా ఫుల్గా ఉంది పొలాల్లో. ఈ ఎదురుగుంట వచ్చేసి టెంపుల్ అనమాట, గణేష్ టెంపుల్ అండి అది. ఈ చుట్టూ ఆ చుట్టూ కూడా ఇల్లు ఉంటాయి, బట్ ఇక్కడ పొలాలు చెట్లు అవి ఎక్కువ ఉంటాయి అన్నమాట.
ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి కాలువ అన్నమాట. అటు సైడ్కి వెళ్ళడానికి మధ్యలో బ్రిడ్జి వేశారు. ఇదేమో మా ఇంటి లోపల మేము వేసిన చెట్లు అన్నమాట, చూపిస్తున్నాను. ఇవి ఏంటంటే నిమ్మ చెట్లు, చిన్న చిన్న అదే కాయలు అయితే ఉన్నాయన్నమాట. కాయలు అది చూస్తున్నాను నేను. ఇది వచ్చేసి ముళ్ళ చెట్టు కదండి, బయట వేయవలసింది, మేమైతే లోన్ వేసేసాము. ఇక్కడ సన్నజాజుల మొక్క ఒకటి ఉందన్నమాట, అదైతే పైకి ఎక్కించేశారు. ఇక్కడ ఇంకా మల్లి మొక్కలు, గులాబీ మొక్కలు అన్నీ వేసామండి. ఇది ఏంటంటే ఈ మొక్క అన్నీ కమ్మేస్తుంది అనమాట. ఇది లెమన్ మొక్క కదండి, దీనివల్ల మొత్తం ఆ మొక్కల్ని కమ్మేసినట్టు వస్తుంది అనమాట అండి. ఈ బయట అయితే ఇదంతా చాలా గ్రీన్గా వచ్చేసింది అనమాట. వర్షాలు పడుతున్నాయి కదండి, గడ్డి ఎక్కువైతే వచ్చేసింది. ఇది క్లీన్ చేసేసుకుంటే బాగుంటుందండి, వేరే మొక్కలు అవి వేసుకోవడానికి గట్టా బాగుంటుంది. చుట్టూ అయితే భలే ఉంటుందండి, ఇక్కడ ప్రశాంతంగా ఉంటుందన్నమాట, విలేజ్ కదా. ఇదిగోండి, ఇదే మా హౌస్. రెంట్కి ఇచ్చేసామండి. రెంట్ తీసుకోవడానికి అయితే వెళ్ళాను అనమాట. ఇంకా వస్తూ వస్తూ ఏంటంటే విలేజ్ కదా అది, ఇంకా చింత చెట్టు ఉందండి దారిలో. ఆ చింత చెట్టుకి వచ్చేసి అదే ఆకులు అయితే కోస్తున్నారనమాట, చిగురు కోస్తున్నారు. ఫ్రెష్గా ఉంది, బాగుంది కదా అని చెప్పి ఇంకా ఆగి చింత చిగురు అయితే తీసుకున్నానండి. సండే వస్తుంది కదా, ఇంకా చికెన్ ఏమైనా తీసుకొచ్చినప్పుడు పచ్చిరొయ్యలు గట్రా ఏమైనా తీసుకొచ్చినప్పుడు వేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి దారిలో కనిపిస్తే తీసుకుని అయితే ఇంటికి వచ్చేసాను నేను. ఈ చింత చిగురు ఏంటంటే శుభ్రంగా క్లీన్ చేసుకుని పెట్టుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇవి శుభ్రంగా చేసుకుని అప్పుడు స్టోరేజ్ చేసుకుంటే మనం ఎప్పుడు కావాలితే అప్పుడైతే ఫ్రెష్గా వాడుకోవడానికి అయితే బాగుంటుంది. ఫస్ట్ క్లీనింగ్ అనేది నిజంగా చాలా టైం తీసుకుంటుంది. ఇది క్లీన్ చేసేసి అయితే స్టోరేజ్ చేసేసుకుంటాను. ఎలా అనిపించింది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ అయితే నచ్చిందా? నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి. లైక్ వల్ల ఒక సపోర్ట్ అయితే మాకు ఉంటుందన్నమాట. Thank you so much for watching అండి. Thank you. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.